విదేశాల్లో వైద్య ఉద్యోగ అవకాశాలు మరియు ఇంటర్న్షిప్ల కోసం ఇప్పుడే సంప్రదించండి. Yarkud International 99% placement guarantee.
అసలు 50 క్రోర్స్ తీసినారంటే ఎవ్వరు నమ్మరు.
ఆదిపురుష్ వేస్ట్ అనిపిస్తుంది ఈ సినిమాతో పోల్చుకుంటే.
మూవీ చాలా బాగుంది. నాకైతే దర్శకుడిలో ఒక కవి హృదయం కనిపించింది.
ఒక్కడికి కూడా షేక్ అవుద్ది విఎఫ్ఎక్స్.
ఆ Om Raut గారు హిందీ సినిమా తీసి దరిద్రంగా.
అసలు 50 క్రోర్స్ తీసినారంటే ఎవ్వరు నమ్మరు.
రియలిస్టిక్ గ్రాఫిక్స్ అన్ని
నెక్స్ట్ లెవెల్ గ్రాఫిక్స్ సినిమాలో కూడా పక్కా థియేటర్ వాచ్, అస్సలు మిస్ కాదు.
ఆదిపురుష్ కంటే బాగుందా?
ఆదిపురుష్ గోర్ కూడా పనికిరాదు అన్న సినిమా ముందు, అంత బాగుంది సినిమా.
అంటే comparison of story better.
Comparison ఇది మైథలాజికల్ సినిమా, hanuman రియల్ స్టోరీ ఏం కాదు, మోడర్న్ స్టోరీ.
అంటే గతంలో నితిన్ గారు చేశారు కదా, సో అలానే ఉందంటున్నారు చాలా మంది.
అట్లా ఏం లేదన్న, మేబీ కాంటాక్ట్స్ ఏమై ఉండొచ్చు hanuman పవర్స్ రావడం వల్ల, కానీ సినిమా స్టోరీయే డిఫరెంట్. ఇద్దరు super hero, super hero versus super villain type cinema.
Raviteja voice ఎలా అనిపించింది? First half లో
Next level comedy Raviteja అయితే. రవితేజ వల్లనే సగం సినిమా కామెడీ. ఆ కోతి వాయిస్, కామెడీ సీన్స్ బాగున్నాయి, గ్రాఫిక్స్ బాగున్నాయి, క్లైమాక్స్ బాగుంది. Next level cinema, undoubtedly super watch.
VFX ఎలా అనిపించాయి? ఎక్కడైనా విఎఫ్ఎక్స్ బెటర్ అంటారు అనిపించారా?
అస్సలు లేదు, విఎఫ్ఎక్స్ సూపర్ ఉన్నాయి. 50 క్రోర్స్ తీసినారంటే నెక్స్ట్ లెవెల్ సినిమా అన్డౌటెడ్లీ.
సో ఎన్ని క్రోర్స్ కలెక్ట్ చేయవచ్చు అనుకుంటున్నారు?
సంక్రాంతి విన్నారని నా ఫీలింగ్ అన్న, చెప్పలేం.
సో గుంటూరు కారం ఏమైనా హైలైట్ ఉంటుంది అనుకుంటున్నారా?
జానరే వేరు కదా, అది మాస్ సినిమా, ఇదేమో mythological super hero cinema. So రెండు డిఫరెంటే, కానీ అందరికి నచ్చుతుంది పక్కా.
ఓకే,
ఇది ఫ్లాప్ అయ్యే సినిమా, సంక్రాంతి విన్నారా నా ఫీలింగ్, అంత బాగుంది.
అవుట్ ఆఫ్ 5 ఎంత ఇస్తారు బ్రో రేటింగ్?
5కి 5 undoubtedly.
Okay, thank
Anjaneya Swamy పేరు చెడగొట్టాడు. ఈ సినిమాలో గ్యారంటీ 500 కోట్లు సంపాదించింది బ్రో. 10 భాషల్లో రిలీజ్ అవుతుంది ఈ సినిమా. చిరంజీవి గారితో తీయాల్సిన సినిమా, చిరంజీవి గారితో తీస్తే 1000 కోట్లు పక్కా. నేను చిరంజీవి ఫ్యాన్, మెగా ఫ్యాన్ నేను. టెక్నికల్గా గ్రాఫిక్స్ అన్నీ బాగున్నాయి బ్రో. గ్యారంటీ 500 కోట్లు సంపాదించింది. మ్యూజిక్ బాగానే ఉంది బ్రో, అన్నీ బాగానే ఉన్నాయి. Highlights graphics bro, graphics ప్రతి సినిమా, ఏ సినిమా అయినా హిట్ అవ్వాలంటే ఫస్ట్ స్టోరీ ఉండాలి. ఈ సినిమాలో స్టోరీ ఉంది. 90% ఓ సినిమా హిట్ అవ్వాలంటే స్టోరీ ఉండాలి. ఈ సినిమాలో స్టోరీ ఉంది. స్టోరీ వల్లనే హిట్ అవుతుంది ఇది. ఈ గ్రాఫిక్స్ ఇవనేవి మా ఎక్స్ట్రా మసాలా కారం లాంటివి. ఈ సినిమాలో స్టోరీ ఉంది, 90% స్టోరీ.
బ్రో. ఎక్కడ లాగ్ అనిపించలేదు బ్రో. నాకు స్టోరీ రైటర్గా ఒక రకంగా చాలా సక్సెస్ అయ్యాడు. యాక్చువల్గా నేను డైరెక్షన్ ఆస్పిరెంట్ అనమాట. నాకు మొత్తం సినిమా మొత్తం టెక్నికాలిటీస్ మొత్తం తెలుసు. రవితేజ గారు ఒక మంకీకి వాయిస్ ఇచ్చారు బ్రో.
నేను టుమారో అసలు గుంటూరు కారం వెళ్దాం అనుకున్నాను, బట్ ఈ రోజు సినిమా చూసినాక సూపర్ మూవీ అయితే అసలు ఊహించరా ఎలా ఉంటుందని.
హైలైట్స్ ఏంటి బ్రో సినిమాలో?
మెయిన్ hanuman, జై hanuman సీక్వెల్ ఉంది ఆల్రెడీ, సీక్వెల్
కొంతమంది ఆదిపురుష అంటున్నారు కదా.
లేదు బ్రో, ఇదే బెస్ట్ మూవీ. ఆదిపురుష్ వేస్ట్ అనిపిస్తుంది ఈ సినిమాతో పోల్చుకుంటే. ఇది ఎక్సలెంట్ మూవీ. అసలు నేను బేసిక్గా రేపు టుమారో టికెట్ బుక్ చేస్తున్నా గుంటూరు కారానికి, బట్ ఇది నార్మల్ బుక్ చేసా ఇక టుడే ఏదో ఖాళీగా ఉన్నాయి అంటే, బట్ మూవీ అయితే ఎక్సలెంట్. అసలు ఊహించిన బేసిక్ అయితే ఆ చిన్న సినిమా కదా ఏదో కామన్ గా చిన్న పడతాం అనుకున్నా, బట్ ఇది మూవీ అయితే ఎక్సలెంట్. అసలు మైండ్ బ్లో ఏదైనా.
మూవీ చాలా బాగుంది. నాకైతే దర్శకుడిలో ఒక కవి హృదయం కనిపించింది. ఎందుకంటే హనుమంతుడు సూర్యుడి దగ్గర సూర్యమండలానికి మింగడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు వేసిన వజ్రాయుధం హనువులకి తగిలితే ఒక రక్తపు బొట్టు చినికిందంట. అది చాలా అద్భుతమైన ఊహ. సో ఆ విధంగా నాకు దర్శకుడిలో చాలా మంచి టాలెంట్ కనిపించింది అనమాట. మూవీ చాలా బాగుంది. మూవీ రేటింగ్ అనవసరం అండి, 10కి 10 రేటింగ్ చెప్పాల్సిన అవసరం లేదు. బాగుంది అన్నారంటేనే ఇంకా మూవీ అన్నిటికన్నా చాలా బాగుంది అని అర్థం అనమాట.
భయ్యా కష్టాల్లో ఉంది ఈ అబ్బాయి, యూట్యూబ్ జాగ్రత్త హ్యాక్ చేస్తున్నారంట. నీకు హనుమంతుడు నీకు ఎలాగైనా దీవిస్తాడు. ఓకే, సో విషయానికి ఏమొస్తుంది, hanuman సినిమా హిట్ కొట్టేశాడు. పండగ బరిలో ఫస్ట్ స్థానంలో ఉన్నాడు. 16వ తారీఖున తెలుస్తుంది ఎవరు విన్నా ఎవరనేది. ఒకటి ఏంటంటే సినిమా విజువల్ పరంగా కానీ ఆ ఎలివేషన్స్ కానీ సీన్లు ప్రతి సీన్లో గూస్ బంప్స్ రావడం అసలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా చాలా టచ్ చేశారండి మా మాస్ మహారాజా రవితేజ గారు. ఏంటి అసలు ఇందులో ఎందుకు ఉన్నారు అని అనుకుంటారేమో, రవితేజ గారు ఉండరు, సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది అదేంటో. అండ్ సముద్ర గారి క్యారెక్టర్ అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది. అసలు జాంబిరెడ్డి తర్వాత ఇంత పెద్ద ప్రాజెక్టు, అలాంటిది విఎఫ్ఎక్స్ అంటే చాలా, అసలు ఇప్పుడు చాలా మంది కనిపెట్టేస్తున్నారు, సెల్ ఫోన్ లోనే చేసేస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరికి కూడా షేక్ అవుద్ది విఎఫ్ఎక్స్. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. కెమెరా వర్క్ అయితే మాత్రం చాలా బ్రహ్మ ఉంది. స్టోరీ ఏంటి అసలు 10 నిమిషాలు కొంచెం కొంచెం స్లోగా ఉందంటే అనుకుంటాం, తర్వాత తర్వాత మనకు అర్థమైపోతుంది. ఒక ఆంజనేయ స్వామి సినిమాని థియేటర్ లేకపోయినా కూడా ఆడించగలడు, ఒక దేవుడి సినిమాని ఆపలేమని చెప్పి ప్రూవ్ చేసుకున్నాడు ఈ ఒక్క సినిమాతో. 6 గంటలు పడింది షో, అసలు ఖాళీ లేదు. అంటే రేపు ఎల్లుండి స్టార్ట్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మా గుంటూరు కారం కారంగా ఉందని టాక్ వచ్చింది. ఎవరు మన డిపార్ట్మెంట్ వైజ్గా స్వీట్లు పట్టుకెళ్ళండి కొంచెం, ఎందుకంటే బాగా కారం ఎక్కువైందంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. 1 గంటకు షో పడుతుంది, అక్కడ కలుద్దాం. సో సినిమా అయితే జాంబిరెడ్డి హిట్ కొట్టేశాడు భయ్య, పండగ బరిలో ఉన్నాడు ఇక్కడ, ఇంకా చూసుకోవాల్సిన అవసరం లేదు బ్రో.
సినిమా అయితే బాగుందండి, ఖచ్చితంగా చూడాలి. ఫ్యామిలీ వాచబుల్ అనే చెప్పాలి. ప్రశాంత్ వర్మ మనకు ఫస్ట్ నుండి చెప్పినట్టు అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. కామెడీ ఉంది, సూపర్ హీరో జాన్రా, ఇప్పుడు వరకు అయితే ఎవరు తీయలేదు అన్నట్టుగా తెలుగులో ఆయన చెప్తూ వచ్చారు. శ్రీ ఆంజనేయం కాపీ అది ఇది అన్నారు, అలా అయితే ఎక్కడ పోర్ట్రే చేయకండి. చాలా చాలా బాగుంది. బట్ ఆది పురుషుతో కూడా కంపేర్ చేయకండి, ఎందుకంటే దాని విఎఫ్ఎక్స్ వేరు, దీని విఎఫ్ఎక్స్ వేరు. కంప్లీట్ ఫిక్షన్. స్టోరీ అయితే చాలా బాగుంది, బాగా తీశారు. పార్ట్ 2 కూడా ఉంది. క్లైమాక్స్ వచ్చేసరికి ఎక్సలెంట్. hanuman క్యారెక్టర్ని బాగా చూపించారు. ఆ సాంగ్, బీజిఎం ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా తీశారు. ఖచ్చితంగా సంక్రాంతి విన్నర్ అవుతుందని అనుకుంటున్నాను.
మంచిగా ఉంది చూసిన గ్రాఫిక్స్ కానీ హీరో యాక్టింగ్ కానీ చాలా బాగుంది. ఇందులో హైలైట్ ఏంటంటే లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంది, అది చెప్పాను, మీరు చూడండి సినిమా. చాలా అంటే చాలా బాగుంది సినిమా. ఇందులో ఆమె సిస్టర్ యాక్టింగ్ కానీ అని ఇంకా సినిమా లవ్ స్టోరీ కానీ, అంటే ముందు ముందు ఏమవుతుంది ఏమో అని ఒక ట్విస్ట్, ఎక్సైటింగ్ ఫీల్ వస్తుంది. హాలీవుడ్ వీలీవుడ్ దానికన్నా మంచిగా ఉంది. ఫైట్ సీన్ కానీ ఏదైనా కానీ సూపర్ ఉంది, హైలైట్ ఉంది అన్న.
నాకు బాగా నచ్చిన సీన్ అయితే climax bro. Climax last 20 minutes ఉంటుంది, కేకలాగా ఉండిద్ది. ఇది చిరంజీవి గారితో చేయాల్సిన సినిమా. చిరంజీవి గారితో తీస్తే ఈ సినిమా ఫస్ట్ వీక్ లోనే 1000 కోట్లు సంపాదించిద్ది. ఒక సినిమా గ్యారంటీ హిట్ అవ్వాలంటే దానికి కారణము 90% స్టోరీయే. ఈ సినిమాలో స్టోరీ కేకలాగా ఉండిద్ది. అసలు గ్రాఫిక్స్ అయితే 50 కోట్లతో ప్రశాంత్ వర్మ ఇంత పెద్ద సినిమా చేస్తారని నేను అసలు అనుకోలేదు. ఓం రౌత్ గారు తీశాడు 400 కోట్లు పెట్టి ప్రభాస్ని అనవసరంగా నాశనం చేశాడు ఆ సినిమాతో. ఈ సినిమాలో గ్రాఫిక్స్ ఉండిద్ది, అద్భుతంగా ఉండిద్ది. అసలు మన తెలుగువాడి సత్తా ఏంటో చూపించాడు ప్రశాంత్ వర్మ. ఆ ఓం రౌత్ గారు హిందీ సినిమా తీసి దరిద్రంగా.
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.